ఏపీలో మరోసారి వైఎస్ జగన్ అధికారంలోకి రాబోతున్నట్లు ప్రకటించారు aaraa mastan survey సంస్థ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తిరిగి రాష్ట్రంలో మరొకసారి అధికారంలోకి రాబోతా ఉంది.
వైసీపీకి 94 నుండి 104 స్థానాలు, టీడీపీ కూటమికి 71 నుండి 81 సీట్లతో మరోసారి ప్రతిపక్షానికి పరిమితం కావచ్చని అంచనా వేస్తోంది. సంక్షేమ పథకాలతో జగన్ కు ప్రజలు తిరిగి పట్టం కట్టినట్లు aaraa mastan survey వెల్లడించింది. మరీ ముఖ్యంగా టీడీపీ కీలక నేత నారా లోకేష్ మంగళగిరి నుండి, కుప్పం నుండి చంద్రబాబు, హిందూపురం నుండి బాలకృష్ణ భారీ మెజారిటీతో గెలుస్తారన్నారు. అలాగే జనసేన అధినేత పిఠాపురం నుండి భారీ మెజారిటీతో గెలవబోతున్నారని, అలాగే 2 ఎంపీ సీట్లలో కూడా జనసేన గెలవబోతుందని ప్రకటించారు. అలాగే వైసీపీ కీలక నేత అయిన విజయసాయి రెడ్డి నెల్లూరు నుండి ఓటమి పాలవుతారన్నారు. అలాగే మంత్రులుగా పనిచేసిన రోజా, ఉషశ్రీ చరణ్, గుమ్మనూరు జయరాం ఓడిపోతారని వెల్లడించారు. అలాగే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఓడిపోతున్నట్లు మస్తాన్ చెప్పారు. ఏపీలో మరోసారి వైఎస్ జగన్ అధికారంలోకి రాబోతున్నట్లు ప్రకటించారు aaraa mastan survey సంస్థ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తిరిగి రాష్ట్రంలో మరొకసారి అధికారంలోకి రాబోతా ఉంది.
వైసీపీకి 94 నుండి 104 స్థానాలు, టీడీపీ కూటమికి 71 నుండి 81 సీట్లతో మరోసారి ప్రతిపక్షానికి పరిమితం కావచ్చని అంచనా వేస్తోంది. సంక్షేమ పథకాలతో జగన్ కు ప్రజలు తిరిగి పట్టం కట్టినట్లు aaraa mastan survey వెల్లడించింది. మరీ ముఖ్యంగా టీడీపీ కీలక నేత నారా లోకేష్ మంగళగిరి నుండి, కుప్పం నుండి చంద్రబాబు, హిందూపురం నుండి బాలకృష్ణ భారీ మెజారిటీతో గెలుస్తారన్నారు. అలాగే జనసేన అధినేత పిఠాపురం నుండి భారీ మెజారిటీతో గెలవబోతున్నారని, అలాగే 2 ఎంపీ సీట్లలో కూడా జనసేన గెలవబోతుందని ప్రకటించారు. అలాగే వైసీపీ కీలక నేత అయిన విజయసాయి రెడ్డి నెల్లూరు నుండి ఓటమి పాలవుతారన్నారు. అలాగే మంత్రులుగా పనిచేసిన రోజా, ఉషశ్రీ చరణ్, గుమ్మనూరు జయరాం ఓడిపోతారని వెల్లడించారు. అలాగే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఓడిపోతున్నట్లు మస్తాన్ చెప్పారు.